భారత సైనిక స్థావరాలపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ రాజేంద్రనగర్ మండలం ఆరాంఘర్ చౌరస్తాలో స్థానిక బీజేపీ నాయకులు శ్రీధర్, బండి ప్రతాప్ రెడ్డి, మల్లేష్ యాదవ్, అడికెరాజు మరియు సిపిఐ నాయకులు తీవ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
భారతదేశం యొక్క భూభాగమైనటువంటి కాశ్మీర్లో నిన్న ఉరిలో జరిగినటువంటి సంఘటనను మేము తీవ్రంగా ఖండిస్తూ రాజేంద్రనగర్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈరోజు అన్ని పార్టీలకు పిలుపునివ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సర్కిల్ ఆధ్వర్యంలో ఆరాంఘర్ చౌరస్తాలో టెర్రరిస్టుల యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు మరి ఎంతకాలం మీ ఆటలు చెల్లవు, మీరు భారతదేశంపై కవ్వింపు చర్య మరి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని హతమారుస్తున్నారు. మేము ఎంత శాంతియుతంగా భారతదేశంలో మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నలభై దేశాలలో తిరిగి పర్యటన చేసి శాంతి కొరకు మరి పాటుపడుతుంటే మరి గత సంవత్సరం దీపావళి రోజు మీ ఇంటికి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఇంటికి వచ్చి మరి మేము శాంతి కోరుకుంటున్నాము, ఎటువంటి ఉగ్రవాద చర్య చేపట్టరాదు, దేశ అభివృద్ధికి పెద్ద పెద్ద గొడ్డలు పెట్టు అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా అదే విధంగా చేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున ఈరోజు పదిహేడు మంది సైనికులను బలిగొనడము, ఇరవై మంది దాదాపు తీవ్రంగా గాయపడడం జరిగింది. మరి అటువంటి దానికి దేశ ప్రజలు, వివిధ రాజకీయ పార్టీలు అన్ని కూడా జవాబు ఇవ్వాలి. ఎన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాశ్మీర్ లో మరి ఏ విధంగా కల్లోలం జరుగుతుంది, ఇది సహించేది లేదు. ప్రతి బిడ్డ మరి ప్రతి సైనికుడు మనల్ని కాపాడుతున్నాడు. మనం కాపాడే సైనికుడే మనకు లేకపోతే మనం ఇంకా ఊరుకునేది లేదని చెప్పేసి మనము పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించాలని చెప్పేసి అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు ఈ రోజు మనల్ని కాపాడే మన సైనికులను మనం రక్షించకపోతే మరి ఇక ముందు ఒకవేళ దాడులు జరిగితే పాకిస్తాన్ నుంచే జరగాలి, మన నుంచి కాదు. ఒక్క సైనికుడు కూడా మన లోపల కావడానికి వీల్లేదు. మరి ఇంత బలమైనటువంటి ప్రధానమంత్రి మనకున్నప్పుడు మనం ఇంకా ఊరుకునేది లేదు. ఇది ఎన్ని సంవత్సరాలైనా ఆగదు. మనము దీన్ని ఆపాలంటే కాశ్మీర్లో కాశ్మీర్ను మనము భారతదేశ భూభాగంగా చేపట్టాలి.